నివాసంలో టీడీపీ అధినేత Chandrababu తో జనసేన అధినేత Pawan కళ్యాణ్ భేటీ అయ్యారు. సంక్రాంతి సందర్భంగా Pawan కళ్యాణ్ తన ఇంటికి భోజనానికి ఆహ్వానించారు Chandrababu. ఉండవల్లిలో Chandrababu, లోకేష్ తో పవన్, నాదెండ్ల మనోహర్ భేటీ అయ్యారు. వీరి భేటీలో టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన తదితర అంశాలపై ఓ స్పష్టత రానుంది. అలాగే టీడీపీ జనసేన పార్టీలో నేతల చేరికలు, వారికి సీట్ల కేటాయింపుపైన చర్చిస్తూ ఉన్నారు. ఇక రేపు మందడంలో నిర్వహించే సంక్రాంతి భోగి మంటల్లో Chandrababu, Pawan కళ్యాణ్ కలిసి పాల్గొనున్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక జీవోలను భోగి మంటల్లో తగలపెట్టనున్నారు. సో Chandrababu తో Pawan కళ్యాణ్ డిన్నర్ మీట్ లో ఆయన పార్టీకి సంబంధించి భవిష్యత్తులో టీడీపీ జనసేన ఏ రకంగా ముందుకు వెళ్లాలి అనే అంశాలు, అదేవిధంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్,
సంధ్య, దాదాపు నలభై ఐదు నిమిషాల నుంచి కూడా ఈ భేటీ కొనసాగుతుంది. ఉండవల్లి నివాసానికి మొదటిసారి Pawan కళ్యాణ్ రావడం జరిగింది. ముఖ్యంగా గత కొంతకాలం నుంచి కూడా రెండు పార్టీలో అగ్రనేతలు కూడా పార్టీకి సంబంధించిన వ్యూహరచన చేస్తూ ఉన్నారు. మేనిఫెస్టో కావచ్చు, అదేవిధంగా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా వీరిద్దరు కూడా కసరత్తులు చేసుకున్నారు. Pawan కళ్యాణ్ కూడా గత వారం రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నివేదికలు తెప్పించుకున్నారు. జనసేన ఎక్కడ బలంగా ఉందో, మొత్తం కూడా క్యాండిడేట్స్ ఎక్కడ బలమైన అభ్యర్థులు తమకున్నారో కూడా ఆయన నివేదికలు కూడా తెప్పించుకున్నారు. మరోవైపు Chandrababu కూడా ఒక వైపు కసరత్తు చేస్తున్నారు. ఏదైతే సంక్రాంతికి మొదటి జాబితా, అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని Chandrababu కూడా కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మేనిఫెస్టోకి సంబంధించి కూడా కీలక దశకు చేర్చుకుంది. మేనిఫెస్టో కూడా ఏర్పాటు పూర్తయిపోయింది. ఇప్పటికే టీడీపీ మేనిఫెస్టోని మినీ మహా మహానాడులో మినీ మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. సూపర్ సిక్స్ పేరుతో ప్రజల్లోకి ఇరు పార్టీలు వెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే Pawan కళ్యాణ్ కూడా కొన్ని సూచనలు మేనిఫెస్టోలో చేశారు. అవి కూడా ఏదైతే ఈ మేనిఫెస్టోలో మెయిన్ మేనిఫెస్టోలో పెట్టడానికి కూడా కసరత్తు అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ అంశాలన్నీ కూడా మాట్లాడుతున్నారు. మరోవైపు ప్రధానంగా సీట్ల సర్దుబాటు గురించి ప్రధానంగా చర్చించబోతున్నారు. ఎందుకంటే Pawan కళ్యాణ్ ఇన్ని సందర్భాల్లో కలిసినప్పుడు కూడా సీట్ల సర్దుబాటు అనేది ఇప్పుడే వచ్చింది. ఎందుకంటే Pawan కళ్యాణ్ ఒక శాస్త్రీయంగా ఒక సర్వే కావచ్చు, ఒక ఇన్పుట్స్ని బట్టి ఆయన సీట్లు కోరాలనుకుంటున్నారు. అందుకే కొంత గ్యాప్ తీసుకున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా సమయం లేదని లేదని భావిస్తున్న ఇరు పార్టీలు కూడా ఇంకా స్పీడు పెంచాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ రోజు సీట్ల గురించి ప్రధానంగా చర్చ మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏ ఎక్కడెక్కడ సీట్లు జనసేనకి బలం ఎక్కడుందో కూడా ఆ నివేదికలు తీసుకొచ్చారు. ఏదైతే విశాఖ ఈస్టు, వెస్టు, అదేవిధంగా కృష్ణా, గుంటూరులో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా చిత్తూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా జనసేన బలంగా ఉంది. దీనికి సంబంధించిన ఏదైతే సర్వే నివేదికలను Pawan కళ్యాణ్, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ Chandrababu దగ్గర తీసుకొచ్చారని తెలుస్తుంది. ఈ అంశాల గురించే ప్రధానంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఎక్కడ జనసేన బలంగా ఉంది, ఏ ఏ స్థానాల్లో అక్కడ బలమైన అభ్యర్థులు ఉన్నారా, బలమైన అభ్యర్థులు ఉంటే ఉన్నారా లేరా, లేదంటే తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన అక్కడ అభ్యర్థి ఎవరు, ఒకవేళ కనుక జనసేనకు సీటు కేటాయిస్తే తెలుగుదేశం అభ్యర్థి పరిస్థితి ఏమిటి, వారు ఏమన్నా రెబల్స్ గా వేసే అవకాశం ఉందా, వారు అవతల పార్టీకి వెళ్లే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా అంటే ఏదైతే మంచి చెడ్డలు రెండు కూడా ఆలోచిస్తున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. అదేవిధంగా ప్రధానంగా చేరికలకు సంబంధించి కూడా ఇక్కడ ప్రధానమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే అధికార పార్టీ నుంచి కీలకమైన నేతలంతా కూడా టీడీపీ జనసేన వైపు వస్తున్నారు. ఈ నేపథ్యంలో వారిలో కొందరు చెడ్డ పేరు ఉంది, వారిని తీసుకుంటే పార్టీకి నష్టము. గతంలో ఏదైతే ఈ ఇరు పార్టీలు కూడా Pawan కళ్యాణ్ కావచ్చు, Chandrababu వివిధ ఆరోపణలు చేసిన నేతలు కూడా పార్టీలోకి వస్తామంటున్నారు. వారిని తీసుకునేటప్పుడు కొంత ఆలోచన చేయాలని ఇరు ఇరువురు నేతలు కూడా మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వారి వలన ప్రజల్లో చెడ్డ పేరు వస్తుందని కూడా అన్నారు. ఎవరైతే సచ్చీలు ఉన్నారో వారిని మాత్రమే తీసుకోవాలనే ఆలోచన ఇరు పార్టీల అగ్రనేతలు చేస్తున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది నేతలు ఇప్పుడు అధికార పార్టీలో టికెట్ రాని వారు కావచ్చు, ఏదైనా వేరే వేరే కారణాలతో వారిని పక్కన పెట్టిన వారు వారంతా కూడా పార్టీలోకి వస్తామంటున్నారు. వారిని తీసుకుంటే వారికి ఉన్న బ్యాడ్ మనకు అంటుకుంటుంది అనే ఆలోచనలు ఇరువురు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలు కీలకమైన అంశం కూడా అంశాలు చర్చిస్తున్నారు. ముద్రగడ పద్మనాభం వ్యవహారం కూడా ఇక్కడ చర్చకి వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే చాలా మంది నేతల్ని నమ్మించి మోసం చేసింది అధికార పార్టీ. ఈ నేపథ్యంలో కొంతమంది అటువంటి నేతలను కూడా మనం ఏదైతే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, కొంతమంది నిజాయితీ పరులు కూడా కొంతమంది ఉన్నారనే చర్చ వీరి మధ్య జరుగుతుంది. ముఖ్యంగా సీట్ల కేటాయింపుపై ఏదైతే మొదటి నుంచి పార్టీలో కొద్దిగా ప్రజల్లో మంచి పేరు ఉన్న వారిని అభ్యర్థులుగా ఖరారు చేయాలని కూడా వీరి మధ్య చర్చ జరుగుతుంది. Pawan కళ్యాణ్ కూడా ఇప్పటికే ప్రాథమికంగా తను కూడా ఒక అసెస్మెంట్ చేసుకున్నారు. ఎన్ని సీట్లు కోరాలి, ఎవరు గట్టి అభ్యర్థులు అనేది చర్చ జరుగుతుంది. ఏదైతే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ విషయం గురించి కూడా ఇక్కడ ప్రధానంగా చర్చించుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమిలో Bharatiya Janata party ఉండాలనేది Pawan కళ్యాణ్ అభిలాష, మొదటి నుంచి ఆయన చెప్తూ ఉన్నారు.
Okay
ఈ నేపథ్యంలోనే ఏదైతే నరేంద్ర మోడీ ఆశీస్సులు టీడీపీ జనసేన కూటమికి ఉన్నాయని కూడా పలు సందర్భాల్లో Pawan కళ్యాణ్ చెప్పారు. ఈ నేపథ్యంలో వారు వస్తే కనుక ఎలా ఏం చేయాలి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. వారికి సీట్లు అదనంగా కోటా ఇవ్వాలా, వారిని ఎట్లా ఏ విధంగా సాటిస్ఫై చేయాలనే చర్చ కూడా ప్రధానంగా జరుగుతుంది. మరో గంట పాటు ఈ భేటీ ఉండే అవకాశం ఉంది.
రైట్ రవిచంద్.